అర్థంలో ఓ తమలపాకు అని చెప్తున్నారు. పత్రము అంటే దేహం, ఫలము అంటే హృదయం, హృదయం అంటే పుష్పం, ఫలమంటే మన మనస్సు, తోయం అంటే ఆనంద బాష్పాలు. అవి ఇస్తే చాలు. భక్తి పారమ్యంలో నుంచి ఆనందం గనక కలిగినట్లయితే, పరమేశ్వరుడి యొక్క నామ వైభవ సంకీర్తనం చేసినట్లయితే, భక్తుడికి ఎట్లా ఒక భక్తి పారమ్యంలో, పరవశత్వంలో, తన్మయత్వంలో, తాదాత్మ్యంలో ఒక ఆనందం పుట్టి దాని ద్వారా అశ్రుధారలు కారినట్టయితే అది తోయం అంటే నీరు. ఆ నీరు కావాలి ఎవరికి? భగవంతుడికి. కన్నీరు కాదు. మనం కన్నీరు ఇవ్వటమే మనకు అలవాటైంది. మన కన్నీళ్లతో కాళ్ళు కడుగుతారని ఆయన పద్యం రాస్తాడు. మన కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడగటం అన్యాయం కదా. మన ఆనంద బాష్పాలతో ఆయన కాళ్ళు కడగగలగాలి. కాబట్టి ఆ కృతజ్ఞతాపూర్వకమైనటువంటి భావంతో శ్రీరామచంద్రుడి కథని ఆయన రాశాడు. పెద్ద ఇలాబరేట్ కాకుండా ఎంత సంక్షిప్తంగా రాశాడంటే, ఆయన ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, పుట్టినప్పుడు ఈ ప్రపంచమంతా ఎట్లా ఉన్నది ఆ క్షణాన అని వర్ణిస్తూ, అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు ఉదితుండైనట్లు నారాయణాంశముల పుట్టె మదాంధ రావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్దాముడు రాముడు ఆ గరితకున్ కౌసల్యకున్ అంటాడు. రావణ బ్రహ్మ యొక్క 10 తలలు నరికి ధర్మ సంస్థాపన చేసి మత సమన్వయం చేసి శైవ వైష్ణవ సంవాదానికి ఎక్కడొక్కడ అడ్డుకట్ట వేసి మళ్ళీ రెండు మతాలు రెండు మార్గాలు చక్కగా పరిఢవిల్లే దిశగా ఆ రావణ సంహారం పూర్తి చేయటానికై వచ్చాడు. ఎక్కడ పుట్టాడు? అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు ఉదితుండైనట్లు తూర్పు దిక్కున చంద్రుడు పుట్టినట్టుగా వచ్చాడు ఆయన రామచంద్రుడు. అది మదాంధ రావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్దాముడు రాముడు. ఎవరికి? ఆ గరితకున్, గరిత అంటే స్త్రీ, ఆ గరితకున్ కౌసల్యకున్, కౌసల్యానందనుడై ఈ జగత్తులోకి శ్రీ మహావిష్ణువు రామచంద్ర ప్రభునామంతో వచ్చాడు. అటువంటి రాముణ్ణి నేను తలస్తూ ఆ రాముడి యొక్క గుణగణాలని, రాముడి యొక్క శక్తి సామర్థ్యాలని, వీటన్నింటినీ కూడా నేను ఇక్కడ అక్షరబద్ధం చేస్తున్నాను అంటాడు పోతనామాత్యుడు. జానాతి రామ తవ నామ రుచిం మహేశో జానాతి గౌతమ సతీ చరణ ప్రభావం జానాతి దోర్బల పరాక్రమమీశ చాపో జానాత్యమోఘ పటుబాణగతి పయోధి. శంకర భగవత్పాదులు రామతత్వాన్ని, రామ మహిమని వర్ణిస్తూ ఈ కేవలం 4 పదాలలో రాముడి యొక్క గుణగణాలు చెప్పేశాడు, శక్తిని చెప్పాడు.
ఎట్లా అంటే, జానాతి రామ తవ నామ రుచిం మహేశో. రామ, నీ రామనామ మహిమ తెలియాలి అంటే ఎవరినో పిలిచి మాట్లాడమని ఎవరు చెప్పలేరు. అది ఎవరికి తెలుసు అంటే ఒక్క మాహేశ్వరుడైనటువంటి సదాశివుడికి మాత్రమే తెలుసు, మహేశ్వరుడికి తెలుసు. ఎందుకంటే ఆయన నారాయణ మంత్రం చదువుకుంటాడు, శ్రీ మహావిష్ణువేమో పంచాక్షరి చదువుకుంటాడు. అందుకని నారాయణలో ఉన్నటువంటి రా, నమశివాయలో ఉన్న మా కలిస్తే రామ అయిందన్న. జానాతి రామ తవనామ రుచిం మహేషో, ఆయన ఒక్కడికే తెలుసు ఆ నామము యొక్క రుచి. జానాతి గౌతమ సతీ చరణ ప్రభావం, శ్రీరామ పాదాల యొక్క ప్రతిభ, దాని శక్తి ఏమిటి అంటే ఎవ్వరూ చెప్పలేరు, ఒక్కరే చెప్పగలరు. ఆమె పేరు గౌతమీ సతి అయినటువంటి అహల్యాదేవి. ఆ పాదము సోకుతుండగానే, గాలి సోకుతుండగానే ఆ శాప విముక్తమై మళ్ళీ అహల్యగా మారింది. కాబట్టి ఆవిడ్ని అడగండి. జానాతి దోర్బల పరాక్రమమీశ చాపో, శ్రీరామచంద్రుడి యొక్క భుజబలం తెలియాలంటే శివధనుస్సును అడగండి, అది చెప్తుంది అంటాడు శంకర భగవత్పాదులు. చూడండి ఎంత అందంగా కథంతా 4 లైన్లలో చెప్పారు ఆయన. అలాగే జానాతి దోర్బల పరాక్రమమీశ చాపో జానాత్యమోఘ పటుబాణగతి పయోధి. రామబాణము యొక్క శక్తి తెలియాలంటే మీరు అడగవలసింది వాలిని కాదు, రావణ బ్రహ్మని కాదు, అడగవలసింది సముద్రుణ్ణి అడగండి, వాడు చెప్తాడు. వారధి కట్టాలి అని వాళ్ళు రాళ్ళు వేస్తుంటే అవన్నీ మునిగిపోతున్నప్పుడు వానరులంతా నిస్సహాయులై శ్రీరామచంద్ర ప్రభువు దగ్గరికి వచ్చి, ఇలా అయితే వారధి కట్టలేము, సముద్రుడు అడ్డం వస్తున్నాడు అన్నప్పుడు శ్రీరామచంద్రుడు బాణం ఎక్కుపెట్టినప్పుడు, నీ దర్శనం కోరే నేను ఇదంతా చేశాను, సేతువే గనక కడుతూ వెళ్ళినట్లయితే నువ్వు నాకెప్పుడు కనపడతావు, నీ దర్శనం కోరే చేశాను రామా, ఇకపై ఏ రాయి మునగదు అన్నాడు. అంటే బాణం తీయకుండానే, అంబుల పదిలో నుంచి తీయకుండానే, ధనుస్సులో పెట్టకుండానే, బాణ ప్రయోగం చేయకుండానే ఆ బాణ ప్రయోగం తెలిసిన వాడు ఎవడంటే సముద్రుడు. చూశారా? ఇది శ్రీరామచంద్ర ప్రభువు యొక్క, ఆయన కేవల మానవుడుగా ఉండటానికే ఇష్టపడ్డాడు. ఇన్ని శక్తులు ఉండి కూడా నన్ను దశరథ రాజకుమారుడిగా నన్ను ఉండనివ్వండి అన్నాడు.
అటువంటి శ్రీరామచరితాన్ని మన పోతన గారు భాగవతంలో చక్కగా, అందంగా, కానీ చాలా క్లుప్తంగా, ఇంత ఇప్పుడు చెప్పినంత కూడా లేనంత క్లుప్తంగా ఆయన చెప్పారు. అక్కడ రామలక్ష్మణ వర్ణనలు, సీతావర్ణన ఏమీ ఉండదు. అయితే శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని దాటిన తర్వాత ఆయన అద్వైతమూర్తి కదా శంకరుడు. ఆయన అంటారు, శ్రీరాముణ్ణి గురించి ఆలోచించినప్పుడల్లా నాకు లలితాదేవి గుర్తొస్తుంది. లలితాదేవిని గురించి నేను సౌందర్యలహరి రాసినప్పుడల్లా నాకు రాముడి దర్శనమైంది అని అంటూ శ్రీరామో లలితాంబికే అంటారు ఆయన. ఆ శ్రీరాముడే ఈ లలిత, లేక ఈ లలితాదేవే రాముడై వచ్చిందా అని అంటే, అభేద అద్వితీయ అద్వయ రమణీయ మనోజ్ఞ భావనా భూమికలో ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క విషయం కూడా ఈ జాతిని అద్వైతంలో నిలబెట్టింది. ద్వైతంలో అన్ని స్పర్ధలుంటాయి. నువ్వు వేరు, నేను వేరు, నేను వేరు, అతడు వేరు, నేను వేరు, ఆమె వేరు. ఇదంతా కూడా కంపారిటివ్ లైన్స్ అంటాం. పోలికలతో మనమంతా విడిపోతూ ఉంటాం. అవన్నీ కాకుండా ఉన్నదంతా ఒక్కటే, ఏకమైన అద్వితీయమైన, అంటే రెండవది లేనటువంటి బ్రహ్మము ఏదైతే ఉన్నదో అదే అనేక విధాలుగా, అనేక రూపాలలో, అనేక తత్వాలతో, ముఖ్యంగా 24 తత్వాలతో ఈ జగత్తంతా నిండి నడుస్తూ ఉంటుంది అని తాత్విక విధానాన్ని బోధిస్తూ శ్రీరామచంద్రుడి గురించి శంకర భగవత్పాదులు వర్ణిస్తారు. అలాగే శ్రీరామచంద్రుడి యొక్క గొప్పదనాన్ని చెప్తూ మనకి ఇక్కడ భాగవతంలో పోతనామాత్యుడు కూడా అంతే నిష్ఠతో, అంతే భక్తితో శ్రీరామచరితాన్ని రాస్తాడు. అయితే ఇది మరి భాగవతంలో ఉన్నదానికి కథకి పొంతన లేదే, దీన్ని ఎందుకు ఇరికించాడు మధ్యలో? అది ఇంకేదో పుస్తకం రాస్తే పోయేది కదా అంటే కుదరదు. ఎందుకంటే తాను చెప్పబోయే కథ భిన్నమైనటువంటి కథ, తాను రాయబోయేటువంటి శ్రీకృష్ణ గాథ అతి విస్తృతమైనటువంటిది. ఒక పురాణ పురుషోత్తముడు సంపూర్ణమైనటువంటి అవతారంగా రాబోతున్నటువంటి ఆ శ్రీకృష్ణ అవతారాన్ని గురించి చెప్పాలి అంటే కృష్ణావతారం కంటే ముందు వచ్చినటువంటి శ్రీరామ అవతారాన్ని సూచనప్రాయంగా, రేఖామాత్రంగా దాన్ని స్మరించుకోవలసిన బాధ్యత కవిగా ఆయన మీద ఉన్నది గనక ఆ కవితాభావాన్ని వెల్లడిస్తూ శ్రీరామచరితాన్ని చెప్తాడు. అంతేకాదు, శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు ఏమైంది? ఇందాక పద్యం చెప్పుకున్నాం, అమరేంద్రాశకం. రాముడు వస్తున్నాడు, రాముడు జన్మ తీసుకోబోతున్నాడు, లేదు శ్రీ మహావిష్ణువు రాముడై రాబోతున్నాడు అన్నప్పుడు ఏం జరిగింది అంటే, ఆకాశంలో పౌర్ణమి విప్పారి పిండారబోసినట్టుగా వెన్నెల వచ్చింది. అదే సమయంలో ఒక మహాత్ముడి రాకకి, ఈ పుడమి మీదికి రావటానికి కొన్ని వేలాది మహామునులు వాళ్ళందరూ కూడా తర్పణ ఇచ్చారు.
ఆయన తర్పణ ఇచ్చారు, రాబోతున్న స్వామికి అర్ఘ్యం ఇచ్చారు. ఆ పాద్యం సమర్పయామి అని రోజు చదువుతుంటారు. ఆ పాద్యం వారు సమర్పించుకున్నారు. అప్పటిదాకా ఎండిపోయి ఉన్నటువంటి చెట్లన్నీ కూడా వికాసమానం చెందినాయి, ఆకులు పుట్టినాయి, పుష్పాలు మొగ్గలన్నీ పుష్పాలు అయిపోయినాయి. అవన్నీ త్వరితగతిన తమ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని పరిమళభరితం చేస్తూ ఉన్నాయి. అక్కడ వేద పఠనాలు జరుగుతూ ఉన్నాయి, వేదోద్ఘాటన జరుగుతూ ఉన్నది, శంఖనాదాలు వినిపిస్తున్నాయి, మంగళధ్వనులు వినిపిస్తున్నాయి, నానానేక నానానాద సందోహాలన్నీ కూడా పుడమిని పులకరింపజేస్తున్నాయి. అది శ్రీరామచంద్రుడి కథ. ఆయన రావటం అంటే ఇక్కడికి ధర్మం రావటం అని అర్థం. ధర్మము అంటే వ్యక్తి ధర్మము, సమష్టి ధర్మము, వ్యష్టి ధర్మము, రాజధర్మము, ఆర్థిక ధర్మము, అన్నింటినీ మించి ధర్మం జాతిని రక్షించగలిగినటువంటి ఒక ధర్మమే సాకారమై రామచంద్రుడై రాబోతున్నది. కాబట్టి ఈ భూమి, ఈ ప్రపంచం, ఈ మహాసృష్టి అటువంటి అవతారమూర్తి కోసం ఇంతటి ఆనందాన్ని ప్రకటిస్తున్నప్పుడు ప్రకృతంతా కూడా ఆనందమయమైపోయింది. అంతేకాదు, శ్రీరామచంద్రుడు ఇక పుట్టబోతున్నాడు, ఆ లగ్నం సమీపిస్తున్నదన్న సమయంలో గోవుల పొదుగులన్నీ కూడా చేపి సిద్ధంగా పాలు అందించటానికి రెడీగా ఉన్నాయి. అది మళ్ళీ ఏ యజ్ఞం చేస్తాడో ఈ రాముడు.